Andhra Pradesh లో కొలువు తీరిన chandrababu ప్రభుత్వ పాలన పైన ఆంధ్రజ్యోతి ఏబిఎన్ అధినేత రాధాకృష్ణ తన వీకెండ్ కామెంట్ విత్ రాధాకృష్ణలో ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
ప్రభుత్వాన్ని నడిపించడంలో సారథికి స్వేచ్ఛ ఉండాలి. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం కొలువుదీరినందున కూటమిలోని భాగస్వామ్య పక్షాలు కూడా తమ మాటకు విలువ ఉండాలని, పదవుల పంపకంతో పాటు అధికారంలో వాటా ఉండాలని కోరుకుంటారు. chandrababuకు ఇదొక విషమ పరీక్ష. అయితే డక్కా ముక్కీలు తిన్న అనుభవం ఉన్నందున జనసేనాని పవన్ మనసు నొప్పించకుండా చాకచక్యంగా వ్యవహరిస్తారని భావించవచ్చు. ప్రభుత్వాన్ని నడిపించడంలో సారథికి స్వేచ్ఛ ఉండాలి. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం కొలువుదీరినందున కూటమిలోని భాగస్వామ్య పక్షాలు కూడా తమ మాటకు విలువ ఉండాలని, పదవుల పంపకంతో పాటు అధికారంలో వాటా ఉండాలని కోరుకుంటారు. chandrababuకు ఇదొక విషమ పరీక్ష. అయితే డక్కా ముక్కీలు తిన్న అనుభవం ఉన్నందున జనసేనాని పవన్ మనసు నొప్పించకుండా చాకచక్యంగా వ్యవహరిస్తారని భావించవచ్చు.
ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఇంట్రెస్టింగ్ డైమెన్షన్ ఏంటంటే, అనేక మంది ఈ ఐదేళ్లలో అనేక రూపాల్లో chandrababuకు సహకారం చేయవచ్చు, కానీ ప్రభుత్వ అధినేతకు స్వేచ్ఛ ఉండాలి, కూటమి పక్షాలు కూడా రకరకాల కోరికలు కోరవచ్చు అంటూ వ్యాఖ్యానించారు. సో మీరు ఈ బయట చూడండి, ఆయన వీకెండ్ కామెంట్ విత్ ఆర్కేలో ఏబిఎన్లో చేసిన వ్యాఖ్యలు. ఇది చాలా పాపులర్ ప్రోగ్రాం. అందులో రాధాకృష్ణ చాలా సక్సెస్ఫుల్ జర్నలిస్ట్ కూడా. అంటే దాదాపు మూతపడిన పత్రికను ఆయన రివైవ్ చేసడమే కాకుండా తెలంగాణలో ఆంధ్ర పేరున్నా కూడా పత్రికా ఛానళ్ళు సక్సెస్ఫుల్గా నడిపాడు. చాలా సునిశ్చితమైన రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి పాత్రికేయులు, అందువల్ల వార్తా దృష్టి కూడా ఉన్నటువంటి పాత్రికేయులు. అందుకే ఆయన చేసిన వ్యాఖ్యను మనం కీలకంగా తీసుకోవాలి. సో ఇందులో డై ఈ ప్రశ్న సహజంగానే ఇవాళ కాకపోయినా రేపు ఉదయిస్తుంది. అందుకే అనుభవం కలిగిన పాత్రికేయుడు గనక రాధాకృష్ణ జగన్ లాగా chandrababu వ్యవహరించకూడదని సలహా ఇస్తూ మిత్రపక్షాల మధ్య ఉండే సంబంధాల గురించి కూడా ఒక రకంగా ముందస్తు ప్రస్తావన చేశాడు. మీరు ఇదే కామెంట్లో amaravati రెండున్నరేళ్లలో పూర్తి చేస్తామని గొప్పలు చెప్పకండి, చేర్చు పెట్టండి అని కూడా కాషన్ ఇచ్చాడు. బహుశా ఫస్ట్ టర్మ్ అనుభవాలు రాధాకృష్ణకు నాకన్నా బాగా తెలుసు కనుక ఆ వ్యాఖ్య చేసి ఉంటాడు. అలాగే సంక్షేమ పథకాల వల్ల కూడా భారీగా ప్రభుత్వ ఖజానాపై ప్రభావం చూపే పథకాల వల్ల ప్రా ప్రజా ప్రయోజనం ఉండదని కూడా హెచ్చరించారు. సో అంటే చాలా పొలిటికల్ ఫ్యూచరిస్టిక్ అవుట్లుక్తో ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కనబడుతున్నది. సో అందులో చేసింది ఏంటి అంటే స్వేచ్ఛ. నిజంగానే మరి chandrababu నాయుడుకు కూటమి పక్షాల నుంచి కానీ ఆయన విజయానికి సహకరించిన వారి నుంచి కానీ స్వేచ్ఛ కావాలా? ఆ స్వేచ్ఛ ఎలా ఉండాలి? స్వేచ్ఛే కావాలని కోరుకుంటే అసలు ఎన్నికలకు ముందే ఈ ఈ కోరిక కోరి ఉంటే పనైపోయేది. janasena నుంచి bjp నుంచి స్వేచ్ఛను తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందుకు ముందు కోరి ఉంటే ఇవాళ ఎన్నికల తర్వాత స్వేచ్ఛ కావాలి అని అడగాల్సిన అవసరం ఉండేది కాదు. బహుశా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఈ భావన కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రిజల్ట్ చూశాక మనకు సొంతగానే నూట ముప్పై సీట్లు వచ్చాయి, అనవసరంగా జనసేనకు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చాం, bjp కి పది సీట్లు ఇచ్చాం, దీనివల్ల ఉప ముఖ్యమంత్రిని చేయవలసి వచ్చింది pawankalyan, దీనివల్ల స్వేచ్ఛ గురించి మనం ఆరాటపడాల్సి వచ్చింది అనేటువంటి భావన ఎవరికైనా ఉండవచ్చు. కానీ రియాలిటీ ఏంటి? మీరు ఎన్నికలకు ముందోమో స్వేచ్ఛ కోరుకోలేదు, ఎన్నికల ముందోమో కూటమి కట్టాడు chandrababu, కూటమి ద్వారానే అధికారం వస్తుందని భావించారు, కూటమి తరఫున మేనిఫెస్టో ఇచ్చారు. కూటమి తరఫున మేనిఫెస్టో ఇచ్చినప్పుడు స్వేచ్ఛ ఎలా ఉంటుంది? ఎందుకంటే అది జాయింట్ మేనిఫెస్టో, జాయింట్ కమిట్మెంట్ కదా ప్రజలకు. ప్రజలు ఇచ్చిన తీర్పు కూడా జాయింట్ మ్యాండేట్ కదా. మరి chandrababu నాయుడు స్వేచ్ఛను ఎలా అడగగలుగుతాడు? మీరు మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు కూడా chandrababu pawankalyan కలిపి మేనిఫెస్టో విడుదల చేశారు. ఈవెన్ మేనిఫెస్టోలో chandrababu హామీ ఇచ్చింది, pawankalyan హామీ ఇచ్చింది కలిపి మేనిఫెస్టో రూపొందించారు. మేనిఫెస్టోలో స్వేచ్ఛ లేదు, పోటీలో స్వేచ్ఛ లేదు, ఫలితం వచ్చాక మాత్రం ప్రభుత్వంలో స్వేచ్ఛ కావాలి అంటే అది ఎలా సాధ్యమవుతుంది? వాస్తవంగా bjp ఈ మేనిఫెస్టో ఓన్ చేసుకోలేదు. మనం అప్పుడు కూడా మాట్లాడుకున్నాం, bjp ప్రతినిధి సిద్ధార్థనాథ్ సింగ్ దాన్ని చేతితో ముట్టుకోవటానికి కూడా సిద్ధపడలేదు. కానీ pawankalyan టోటల్గా ఎండర్స్ చేశాడు. క్యాంపెయిన్ జాయింట్, మ్యాన్ మీకు మేనిఫెస్టో జాయింట్, అభ్యర్థులు జాయింట్, అలాగే మ్యాండేట్ జాయింట్. కానీ ప్రభుత్వం మాత్రం స్వేచ్ఛ కావాలి ముఖ్యమంత్రికి అంటున్నారు. సో ఇది ఏ రకంగా కరెక్ట్ అవుతుందో ఆలోచించాలి. అందులో pawankalyan పాత్ర లేకుండా ఈ ప్రజా తీర్పు వచ్చేదే కాదు. ఇవాళ చూస్తున్న నెంబర్లను బట్టి మనము ఏం జరిగేది అని ఎప్పుడూ ఊహించకూడదు. janasena తెలుగుదేశానికి మద్దతు ఇవ్వడమే ఈ రాజకీయ మార్పులో టర్నింగ్ పాయింట్ ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఎన్నికలకు ముందు అంగీకరించి ఎన్నికల తర్వాత అంగీకరించకపోయినా, reality is the Pawan Kalyan factor. So ఈ ఎన్నికల్లో అత్యంత ముఖ్యమైన అంశము పవన్ కళ్యాణ్ ఫ్యాక్టరే. నేను అందుకే చాలా నెలల క్రితమే చెప్పాను, Pawan Kalyan is the man of the match అని. సో అందులో డిస్ప్యూట్ లేదు. సో అందువల్ల పవన్ కళ్యాణ్ నుంచి చంద్రబాబుకు స్వేచ్ఛ కావాలని ఎవరైనా కోరుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. పవన్ కళ్యాణ్ chandrababunaidu కలిసే పాలించాలి. ఈ తీర్పు ఇద్దరి సంయుక్త పాలనకు తప్ప chandrababunaidu ఏకపక్ష పాలనకు తీర్పు కాదు. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే bjp వారు చివరి నిమిషంలో కలిశారు, మేనిఫెస్టోను కూడా ఓన్ చేసుకోలేదు. ఆఖరికి chandrababunaidu గురించి నాలుగు మాటలు గొప్పగా చెప్పడానికి కూడా మోడీ వెనకాడాడు. అందువల్ల నేను ఇంకా bjp ని కలపడం లేదు. కానీ పవన్ కళ్యాణ్కు సంబంధం లేని తీర్పు కాదు, పవన్ కళ్యాణ్ను సంబంధం లేని ప్రభుత్వ పాలన కాదు.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है।
ఒకవేళ chandrababunaidu tdp కనుక స్వేచ్ఛ కోరితే జరగకూడని పరిణామాలు జరిగినా ఆశ్చర్యపడాల్సింది లేదు. అప్పుడు janasena కూడా స్వేచ్ఛ కోరుకుంటుంది కదా, పవన్ కళ్యాణ్ కూడా స్వేచ్ఛ కోరుకుంటాడు కదా. బహుశా ఆ స్వేచ్ఛ కనుక వస్తే janasena ఇంకా పెరుగుతుందేమో, అవకాశాలను బట్టి, ప్రభుత్వ పాలనను బట్టి. అందువల్ల ఈ స్వేచ్ఛా సిద్ధాంతం అనేది కూటమిలో కొత్త ప్రశ్నలకు రైజ్ చేస్తుంది. అయితే అదే సమయంలో రాధాకృష్ణ అన్న దాంట్లో ఒక్క విషయాన్ని అంగీకరిస్తాను. ముఖ్యమంత్రిగా chandrababunaidu అనుభవజ్ఞుడు, గతంలో చరిత్ర అనేక ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు. డెఫినెట్గా ఆయన పనికి రోజు కూటమి పక్షాలు అడ్డంకులు క్రియేట్ చేస్తే, డే టు డే ఆయనను గనక పని చేయకుండా చేస్తే అది కూటమి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదు. అందువల్ల ఏ సంకీర్ణ ధర్మమైన ఏం చెప్తుందంటే, కూటమిలోని చిన్న పార్టీలు అంటే జూనియర్ పార్ట్నర్సు కూటమికి నాయకత్వం వహిస్తున్న రాజకీయ పార్టీ నాయకత్వాన్ని ప్రతిరోజు ఇబ్బంది పెట్టేటువంటి ప- పనులు చేయకూడదు. ఎందుకంటే let the leader deliver. అయితే అదే సమయంలో ప్రధాన పార్టీ, ప్రధాన నాయకుడు మిత్రపక్షాలను భాగస్వాములను చేస్తూ కీలకమైన విధాన నిర్ణయాల్లో, కీలకమైన ప్రభుత్వ పాలనలో చేయాలి. అందుకే ఒక కాషన్ కూడా రాధాకృష్ణ ఇందులో ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ను ఒప్పించకుండా chandrababu తన అనుభవంతో వ్యవహరిస్తాడని. సమస్య pawankalyan నొచ్చుకుంటాడా chandrababunaidu నొచ్చుకుంటాడా కాదు, ఇద్దరు కలిసి ప్రజలు నొచ్చుకోకుండా పాలనివ్వాలి. అందువల్ల అల్టిమేట్గా pawankalyan ప్రజలకు సంబంధం లేని అంశాల్లో నొచ్చుకున్నా అభ్యంతరం, తెలుగుదేశం ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. కానీ ప్రజలకు ఇచ్చిన హామీల అమల్లో గనక ఏవైనా లోపాలు ఉన్నప్పుడు pawankalyan నొచ్చుకుంటే ప్రమాదం. అందువల్ల pawankalyan ఏ విషయంలో నొచ్చుకుంటాడన్నది కూడా పాయింట్ అవుతుంది కదా. ఇందులో వ్యక్తిగత గౌరవాలు, వ్యక్తిగత ప్రతిష్టల కన్నా అవి అవసరమే. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, అది chandrababunaidu ఒక్కడే ఇచ్చిన హామీ కాదు, అది pawankalyan కూడా ఇచ్చిన హామీ. It is the joint ownership. అందుకే రిజల్ట్ వచ్చిన వెంటనే pawankalyan మాట్లాడాడు, మెగా డిఎస్సి నా బాధ్యత, అండ్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నా బాధ్యత అని చెప్పాడు. అన్నట్లే chandrababunaidu తొలి సంతకం మెగా డిఎస్సి పైన చేశాడు. అందువల్ల it is మరొక్కసారి చెప్పేది, ఇది joint mandate, joint manifesto, joint campaign, అభ్యర్థులు జాయింట్. అందువల్ల ప్రభుత్వం కూడా జాయింట్గానే ఉంటుంది. ఇది ఏకపక్షంగా సాగటానికి వీలు లేదు, ఎవరికి ఎవరి నుంచి స్వేచ్ఛ అవకాశం లేదు. అయితే తప్పనిసరిగా chandrababu నాయుడును పని చేయి పని చేయించడంలో అడ్డంకులు సృష్టించకూడదు కూటమి పక్షాలు వాళ్ళ గొంతమ్మ కోరికలతో. అదే సమయంలో జూనియర్ పార్ట్నర్లను కూడా కలుపుకొని chandrababunaidu పాలన సాగించాల్సి ఉంటుంది. chandrababu నాయుడుకు సంకీర్ణ ప్రభుత్వాలు కొత్త కాదు, దేశంలోనే సంకీర్ణ ప్రభుత్వాలకు సమన్వయం చేసినటువంటి అనుభవం ఉన్న నాయకుడు. యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు, అంతకుముందు రామారావు టైంలో నేషనల్ ఫ్రంట్ కూడా ఆయన తోడ్పాటు ఉంది. ఎన్డీఏ వన్ కావచ్చు, ఎన్డీఏ టూలో ఆ అవకాశం మోడీ ఇవ్వకపోవచ్చు. కానీ గతంలో సంకీర్ణ ప్రభుత్వాల్లో కీలక భూమిక పోషించిన నేతగా chandrababu నాయుడుకు కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ అదే సమయంలో ఆయన అందరినీ కలుపుకొని పోయినప్పుడే ఎవరు ఇందులో వన్ అప్మ్యాన్షిప్ ప్రదర్శిస్తే ప్రజలకు సంయుక్తంగా ఇచ్చిన హామీలు పక్కకు పోతాయి.